నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, Brahmasthanam అంటే ఏంటి? బ్రహ్మస్థానంలో ఏ వస్తువులు పెట్టాలి, ఏ వస్తువులు ఉంచాలి, ఉంచకూడదు అన్న దాని గురించి వివరించండి.
మనిషికి నాభి ఎలా ఉందో ఇంటికి Brahmasthanam అలాంటిది. నాభి ఎంత ఇంపార్టెంట్ అమ్మా. ఒక శిశువు తల్లి యొక్క బొజ్జులో ఉన్నప్పుడు, అతని గర్భంలో ఉన్నప్పుడు తల్లికి బిడ్డకి ఉండేటువంటిది ఏంటి? నాభే. ఈవిడేది ఫుడ్ తీసుకుంటున్నా, ఏం చేస్తున్నా, ఆ ఫుడ్ స్లోగా శిశువులోకి వెళ్తుంది. శిశువు డెవలప్ అవుతాడు. ఒక 9 months అయిన తర్వాత బయటకు వచ్చేస్తాడు. అప్పుడు కట్ చేస్తాం. మీరు ఇప్పుడు సైంటిఫిక్గా చూస్తే కూడా మెడికల్ దాంట్లో కూడా ఆ నాభిని కట్ చేసి దాస్తున్నారు తెలుసా మీకు?
అవును అవును.
కొన్ని వాళ్ళకి వచ్చేటువంటి జబ్బులు కానీ వాటికి సంబంధించిన కొన్ని కొన్ని క్లియర్ చేసుకోవడానికి పనిచేస్తుంది. అంటే ఎలాగైతే మనకి నాభి స్థానం ఎలాగో ఇంటికి Brahmasthanam అలాంటిది. సెంటర్ మనకి నాభి సెంటర్ చూసారా, బాడీకి కిందకి మీదకి మధ్యలో ఉంటుంది కరెక్ట్గా. అలాగే ఇంటికి మధ్య భాగం is the బ్రహ్మస్థానము అంటారు. పొరపాటును కూడా అక్కడ ఇంటి నిర్మాణంలో మనకి పిల్లర్స్ వస్తాయి చూసారా, పిల్లర్ అసలు రాకూడదు అక్కడ. ఇంటి మధ్యలో పిల్లర్ ఉన్న ఇంట్లో అసలు మీరు పొరపాటును ఫ్రీగా ఇచ్చిన కోటి రూపాయలు ఇచ్చినా ఉండకూడదు. ఎందుకంటే మీరు కోటి రూపాయలు ఎదురిచ్చి ఉన్నా మీకేమవుతుందంటే 10 కోట్లు ఖర్చు అవుతుంది తర్వాత. అందుకని అస్సలు ఉండకూడదు. ఇంకా లేదండి ఏదో కట్టేసుకున్నాము, దీన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాం, లేదా ఆ పిల్లర్ తీసేసి ఇంకేదైనా సైడ్ నుంచి పిల్లర్స్ లేపు చేసేది ప్లాన్ చేసుకుందాం అన్నప్పుడు మరి దానికి పరిహారం ఏమిటి అంటే, అసలు పరిహారమే పెద్దగా పనిచేయదు, ఏదో అంతంత మాత్రంగా పనిచేస్తుంది. ఏమిటది అంటే చుట్టూ అద్దాలు పెట్టేశారు ఆ పిల్లర్కి, అండ్ స్వస్తిక్ మార్క్స్ పెట్టాలి. కొంతమంది తెలియక పాపం కొన్ని ఇళ్లలో అయితే బ్రహ్మస్థానంలో బాత్రూమ్స్ కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగ Brahmasthanam పాడైన వాళ్ళ ఇల్లులు నేను చూస్తే వాళ్ళ స్థితి ఎలా ఉండేదంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు, పిచ్చి పిచ్చిగా ఉంటుంది ఇంట్లో, డెవలప్మెంట్స్ ఉండవు, పెళ్ళిళ్ళు అవ్వవు, ఎప్పుడు ఏదో ఒక స్ట్రెస్లో బ్రతుకుతూ ఉంటారు. ఏదో ఒక స్ట్రెస్, ఎప్పుడూ స్ట్రెస్. ఏమిటి ఇంత స్ట్రెస్లో ఎందుకున్నారు అంటే Brahmasthanam పాడింది. ఇప్పుడు మీరు పొట్టి కడుపు మీద ఏదైనా పెట్టారమ్మా బడుగు ఎవరికైనా, ఎలా ఉంటుంది? చాలా అనీజీగా ఉంటుంది కదా. ఈ Brahmasthanam పొత్తి కడుపు లాంటిది కాబట్టి మనకి ఇంటి నిర్మాణంలో ఖచ్చితంగా ఆ పోర్షన్ గ్యాప్ వదులుతారు, కంపల్సరీ గ్యాప్ ఉండాలి. అక్కడ ఏ బరువులు పెట్టకూడదు. తెలియక ఏం చేస్తారంటే అక్కడ బరువులు పెట్టేయడం, ఏవేవో పెడుతుంటారు. అసలు ఏమీ పెట్టకూడదు అక్కడ. ఇప్పుడు మీరు ఒక వస్తువు మొయ్యాలి, ఒక బియ్యం బస్తా మొయ్యాలి, భుజం మీద పెట్టుకొని మొయ్యగలుగుతాడు, కానీ ఇక్కడ పెడతాడా? పెట్టలేడు కదా. అబ్బా తీసేయండి రా అంటాం కొంతసేపు, ఎందుకంటే this is very sensitive points అంటారు. మనకు వాస్తులో సెన్సిటివ్ పాయింట్స్ అని ఉంటాయి. మనకి వాస్తు పురుషుడు క్యాలిక్యులేషన్ చేసి ఎక్కడెక్కడ సెన్సిటివ్ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ సెన్సిటివ్ పాయింట్స్ లేవు అని క్యాలిక్యులేషన్ చేసుకుని పిల్లర్స్ వేస్తారు.
దాన్ని బట్టి వాళ్ళు ఆ నిర్మాణాన్ని పర్ఫెక్ట్గా చేయాలి. అలా నిర్మాణం లేకుండా ఉన్నప్పుడు, సెన్సిటివ్ పాయింట్స్ డిస్టర్బ్ అయినప్పుడు కూడా ఇంటికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్క జోనుని బట్టి ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది. తూర్పు పాడైంది అనుకోండి, ఇంట్లో ఉండేటువంటి ఇద్దరి మధ్యన ఉండే, అంటే ఇంట్లో ఉండే వాళ్ళందరి మధ్యని డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. ఆగ్నేయం పాడైంది అనుకోండి, ఇంట్లో స్త్రీ మీద అనారోగ్యం, అలాగే మనీ ప్రొడ్యూస్ అవ్వకపోవడం. నైరుతి పాడైతే వివాహ జీవితంలో డిస్టర్బెన్సెస్ రావడం. దక్షిణం పాడైంది సెన్సిటివ్ పాయింట్, అప్పుడు ఉద్యోగాలు లేకపోవడం. పడమర పాడైంది, గెయిన్స్ లేకపోవడం. అలాగే తూర్పాగ్నేయం పాడైంది అంటే east south east, east north east పాడైంది, ఎంజాయ్మెంట్ ఉండదు. నార్త్ పాడైంది, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటుంది. నార్త్ ఈస్ట్ పాడైంది అనుకోండి ఉదాహరణకి, అంటే ఈశాన్యం, వాళ్ళకి థింకింగ్ ప్యాటర్న్ మొత్తం దెబ్బతింటుంది. లేకపోతే ఇంట్లో ఉండే పిల్లలకి ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్క జోన్కి నలుగురు ఐదుగురు దేవతా అసురులు ఉంటూ ఆ పర్టికులర్ సెన్సిటివ్ పాయింట్ ఎప్పుడైతే పాడవుతుందో అక్కడ వాళ్ళకి సరైన ఎదుగుదల లేకుండా జరుగుతూ ఉంటుంది. అది.